nandamuri taraka ratna ప్రస్తుతం బెంగళూరులో చికిత్స తీసుకుంటున్నారు. గత శుక్రవారం కుప్పంలో నారా లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్రకి హాజరైన తారకరత్న కాసేపు నడిచిన తర్వాత తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దాంతో తారకరత్నని తొలుత కుప్పం ఆసుపత్రిలో చేర్పించారు. అనంతరం అదే రోజు రాత్రి మెరుగైన వైద్యం కోసం బెంగళూరులోని నారాయణ హృదయాలయ ఆసుపత్రికి తరలించారు. ఎప్పటికప్పుడు తారకరత్న ఆరోగ్యం పరిస్థితిపై వైద్యులు బులెటిన్ని విడుదల చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కండిషన్ క్రిటికల్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోజు ఉదయం జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తదితరులు బెంగళూరుకి చేరుకున్నారు. గత శుక్రవారం నుంచి నందమూరి బాలకృష్ణ స్వయంగా తారకరత్న చికిత్స ఏర్పాట్లని పర్యవేక్షిస్తున్నారు. తెలుగులో గత ఏడాది వరకు సినిమాలు చేసిన తారకరత్న అందరికీ సుపరిచితమే. దాంతో అతను ఆరోగ్యంతో చికిత్స పొందుతున్నట్లు తెలియగానే తారకరత్న గురించి మరింతగా తెలుసుకునేందుకు నెటిజన్లు తెగ శోధిస్తున్నారు. ఈ క్రమంలో తారకరత్న సినిమాలు, భార్య, పిల్లలు, ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. తారకరత్న భార్య పేరు అలేఖ్యరెడ్డి. పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న ఈ ఇద్దరు లవ్ స్టోరీలో ఓ సినిమా తీయొచ్చు. గతంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ అలేఖ్యరెడ్డి తమ లవ్ స్టోరీ గురించి చెప్పారు. తారకరత్న చెన్నైలోని మా సిస్టర్కి స్కూల్లో సీనియర్. ఆ తర్వాత ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా మేము హైదరాబాద్లో కలిసాం. వాస్తవానికి మేము మొదటి నుంచి ఫ్రెండ్స్గా ఉన్నాం. కానీ ఆ తర్వాత తారకరత్న మొదట ప్రపోజ్ చేశారు. దాంతో నేను మా పేరెంట్స్తో మాట్లాడమని సూచించాను. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. దానికి కారణం సినిమా ఇండస్ట్రీపై వారికి మంచి అభిప్రాయం లేదు అని గుర్తు చేసుకున్నారు. నందమూరి ఫ్యామిలీ కూడా వీరి పెళ్లికి ఒప్పుకోలేదట. దానికి గల కారణాన్ని కూడా అలేఖ్యరెడ్డి వివరించారు. తారకరత్న ఫ్యామిలీ కూడా మా పెళ్లికి ఒప్పుకోలేదు. దానికి కారణం నేను అప్పటికే పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్నాను. నేను కూడా మళ్లీ పెళ్లి చేసుకుంటున్నానని అనుకోలేదు. ఆ సమయంలో మా అంకుల్ విజయసాయిరెడ్డి మాకు మద్దతుగా నిలిచారు. మేం రెండు వేల పన్నెండు ఆగస్టు రెండున సాంగి టెంపుల్లో వివాహం చేసుకున్నాం. ఈ వివాహానికి ఇరువైపు పెద్దలు ఎవరూ రాలేదు అని గుర్తు చేసుకున్నారు. విజయసాయిరెడ్డి భార్య చెల్లెలు కుమార్తె ఈ అలేఖ్యరెడ్డి. తారకరత్న అలేఖ్యరెడ్డికి రెండు వేల పదమూడులో నిష్కా అనే పాప పుట్టింది. కానీ ఆ వివాహమైన చాలా రోజుల వరకు ఇటు నందమూరి ఫ్యామిలీ, అటు అలేఖ్య ఫ్యామిలీకి ఈ జంట దూరంగా ఉండాల్సి వచ్చింది. నాలుగేళ్ల తర్వాత తారకరత్న బర్త్డే సందర్భంగా అందరూ కలిసినట్టు అలేఖ్యరెడ్డి గుర్తు చేసుకున్నారు. దివంగత నందమూరి హరికృష్ణ సోదరుడైన నందమూరి మోహన్ కృష్ణ కుమారుడే ఈ తారకరత్న.